ఏదైనా వాళ్ళు ఉండండి.
కథలు కూడా కదలే అయిపోవచ్చు.
చేసేది
ఏమో సాయి, నువ్వు ఇంత లేడు గంట.
రాదు, దిగాడు.
మందు తాగేది.
మేము రెండు మార్లు పోయినాం, రెండు మార్లు పోయినాం.
అదే పవిత్రత. గంగా జలం
గౌరవంగా వచ్చి బాగుండేది. లేకుంటే
ఇష్టతో మరి కాదు.
ఆడవిటి.
ఎవరు బదులు 5 కేజీలు వచ్చాడు
రానా.
సీమోని బదులా? సీమోడు
ఫుల్ లైన్లో ఉండకండి.
స్టార్ట్ అయితే ఒకటి.
ఫస్ట్ కొంచెం లేదు.
కానీ కానీ బ్రహ్మ
మర్యాద
ఏది నీకైతే తెలియదు.
అదృష్టం ఉంటే ఆడ అయిపోతుంది. ఉత్సవం బయటికి పొమ్మనగా.
అవుట్ బయటకు ఉత్తరాలు బయటకు. మీరేమన్నా జనాలు పంచాయతీ జనాలు పంపించండి, మీరు నిలబడుకునికైనా.
మంది ఉన్నారు.
అవుట్ ఈ ట్రాక్టర్ కాడ మూల చాలా మంది ఉన్నారు.
అయిపోతే స్టార్ట్ అయితే అలా పోతాం నీళ్ళు పెట్టి.
మీరే చెప్తారు, మళ్ళీ మీరే పంపించమంటారు.
ఏ పేరు?
వాడే యూట్యూబ్ ఛానల్. ఈ పుల్లాడి చెప్పండి. 2000 కొట్టు పోయి చూస్తాను లైవ్ అను.
చెప్పు, ఫోన్ చేస్తాం.
ఫోన్ చేయి, చెప్పు, నేను మాట్లాడదా.
వాళ్ళు చేపిస్తారు రేపు ఉదయం అంటాడు.
ఎట్లా నిద్రపోతాడు? ఫోన్ కొట్టు, మాట్లాడదాం.
నువ్వు ఫోన్ చేసి చెప్పిండు.
నాకు పోదు వాట్సాప్ కాల్ వాళ్ళ.
ఇప్పుడు ఆడ ముప్పై అవుతుంది.
అవి ఏదైనా కానీ చూస్తాడు. మీ ఊర్లో పందెం కాబట్టి మేల్కొని కానీ చూస్తాడు. మంచాలు అందరినీ చూస్తాడు.
నువ్వు ముందే ఫోన్ చేసి చెప్పాలా, వచ్చినా వీడియో కాల్ చేయమని. నిన్ను నువ్వు ఇవాళ ఫోనే చేయలే.
నాకు నంబర్ చెప్తే ఎప్పుడు చేయాలి నేను?
నిన్నే కలవరిస్తే అంటే నెంబర్ ఇచ్చుకోకుండా.
ఒక రోజున ఫోన్ చేసి చేయనా? ఇలాంటి వాట్సాప్ కాల్లో పోతుంది నంబరు.
తల్లి ముందు బలద ఆయన ముందు ఇది చెప్పు, చెప్తాడు. సైలెంట్ గా లేకుండా ఉంటా కానీ జనాల్లో.
శేఖరనా అన్నా, విజిలేసేదే ఫస్ట్ స్టార్ట్ కుర్రా.
లైవ్ వస్తాను చూడు. లింకా?
Vinny Ongole Bull's.
వచ్చి చూడు, వదిలినా ఎవరా లింక్ వదిలినావు కదా.
ఎంతసేపు?
వచ్చినాడు, వదిలినాడనా?
500 మంది చూసాను.
అవు, విజేతలు తింటారు నిన్నటిదిరా, నిన్నటి విజేతలు అంటారా?
పెట్టి ఆ వీడియో పెట్టినా అది ప్రైవేట్లో ఉంది, లేదు అప్లోడ్ చేసి.
ప్రైవేట్లో పెట్టినాడంటే ఇస్తాడంట్లేనా?
ప్రైవేట్లో ఉందియా?
ఏంటి పెట్టిన ప్రైవేట్?
లోపు నువ్వు పక్కరానా? 20 నిమిషాలు అండి సమయం, 20 నిమిషాలు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS BULL'S కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, YSR కడప జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్న. కేక! కుర్ర వెంకటేష్ యాదవ్ అంటే ఎవరు కనుక్కోలేరు మైదుకూరులో. రాగి రొట్టె దున్నపు అంటేనే ఆహా! కేక! ఆహా! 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 KVS BULL'S కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, YSR కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 220 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషము 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS BULL'S కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తుల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, YSR కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఆహా. బసవా బాహుబలి గాలే బా అప్పుడే తింటున్నారు వైరు. తగ్గేదేలా. ఈ పొద్దు తగ్గు తిరిగే ఉంది మర్యాద పారణానికి.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, YSR కడప జిల్లా వారండి. కేసీఎం రెడ్డి గారు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS BULLS కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు సప్పగున్నారంటే ట్రాక్టర్ కాడ గుంపులు ఎక్కువ ఉన్నారను. బసవా బుడ్డ మిరపకాయలు చూసే బుడ్డగా ఉన్నప్పుడు మంట పుట్టిస్తాయి. తేజాలు గుంటూరు మిరపకాయలు బుడ్డగా ఉన్నా కూడా ఘాటు ఎక్కువ అంట మంట. అయ్యా ఏమది?
నా సైడ్ రానా నువ్వు? నా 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 చైర్లు కావాలా అన్నా? చైర్.
జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతారు.
5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసినాయి. బ్యాటరీ మార్చు. 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ దానికి కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. మొదటి జతకు రెండవ జతకు India versus Pakistan cricket match ఆడితే ఏ విధంగా ఉంటుందో ఆ యొక్క దాయాదుల పోరు. తొక్కినారు. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని లెఫ్ట్ రైటా టాపా బాటమా
Vinny Ongole, Vinny Ongole bulls.
Inch కూడా దొరకదు.
ఏరా 2, 3, 5 సెకండ్లు 10 సెకండ్లు ఎన్నుకోండి కదా.
2 సెకండ్.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. అవసరమైతే సాయంత్రం 6 దాటి కోటర్ కొట్టాల. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ బాబు పైన పక్కన నోరు వస్తున్నా. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ రెండవ జత. ఏ కొన చూడు పోగులు ఏమన్నా ఎంత ఏ కేకలేసుకుంటే మా తల్లి చదువుతున్నాడు. గాలి రెండో జత వారు బయలుదేరి రావాలి. కాడి బయట కట్టుకుని రెడీగా రావాలి. 5 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్, కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్. రెండో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వార్తల చంద్రబాబు రెడ్డి గారి జత, హెవీ కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి. హా! ఏయ్! కేకలు, హా, హా, అబ్బా.
చూస్తున్నా చూస్తున్నా బ్రదర్, నెక్స్ట్ సెట్ చేసి ఫస్ట్ చెక్ చేస్తా.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్. ఏడో రౌండ్ 15 నిమిషాల 55 సెకండ్లు. కిరాట్తో ఎక్సలేటర్ మీద రైజ్ మొత్తం పడుతున్నాడు. కేవో కేక హా, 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 హా.
జనాల్లో విజిల్లు కేకలు.
చేసినాడంటే చేసినాడు. 5
5 నిమిషాలు. 8వ రౌండ్ 2000 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక జనాల్లో విజయం. 4 నిమిషాలు ఉన్నది. కేకలు. కరక కొట్టరాదు సారథుల విజ్ఞప్తి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, అబ్బా డాన్స్ ఎత్తాడు పో గాలి. చింతవాళ్ళు చిత్ర కలిగినట్టుంది పో గాలి. మీ ఎత్త అయిపోతుంది నీకు ఒక గంట ఎక్కువ ఎత్తారు మటన్. మీకు సమయం 3 నిమిషాలు.
500 మంది వెళ్తారు.
9వ రౌండ్ 2220 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
చేస్తాను.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న కేకలు. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. 2 ఉన్నది.
ఎక్కడి నుంచి ఇది?
నా?
ఎక్కడ?
అంటే నువ్వు చెప్పేది అర్థం కదా.
మీరు ఎక్కడి నుంచి?
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. రెండో జత వారు బయలుదేరి రావాలా. జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతారు. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు. 20, 10.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకుని 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం 2538 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జత.
వీళ్ళ పని బాగుందంటే.
ఈ 250 కోట్లు పొడవులో 10 రౌండ్లు తిరిగి 11వ రౌండ్లో 38 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో జతగా పోటీకి వస్తున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత పోటీకి వస్తున్నాయి. మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి. ఈ వేళ ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 1,00,116 బహుకరిస్తున్న వారు చింతకుంట సుబ్బారెడ్డి ధర్మపత్ని శివమ్మ గారు కొచ్చుపాప వారు 1,00,116.